వారి శక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రాంకు అపురూప స్పందన వస్తుందని దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ జోహా ముజీబ్ తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ జోహా, కంటి వైద్యాధికారి డాక్టర్ కిషన్ రావు ఆధ్వర్యంలో స్వస్థ వారి శక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రాంకు అపురూప స్పందన కలిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ జోహా ముజీబ్ తెలిపారు. ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మహిళలకు షుగర్, బీపీ, గర్భవతులకు ఆరోగ్య పరీక్షలు, కిషోర బాలికలకు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ ఆఫీసర్ నవనీత, సుమలత, ఫార్మసీ ఆఫీసర్ సంధ్య, దీప్తి, ఏఎన్ఎం విమా తదితరులు పాల్గొన్నారు.
అవుతుంది కదా. ఇది న్యాయం ఉందా? అలా ఇది న్యాయం ఉందా? పుల్లగా ఉంటున్నాయా? అట్లే చూడు, మంచిగా తీసే అవుతున్నాయా? అట్లే చూడమ్మా.
కామారెడ్డి జిల్లాలో స్వస్థ నారీ సంకల్ప పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో వివిధ విభాగాల్లో మనకు స్పెషలిస్ట్ డాక్టర్స్ టీవీవీపీ నుండి వచ్చి మన తరఫున వచ్చేసి మనకు లేడీస్కి చెకప్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు కామారెడ్డి డివిజన్లో దేవన్పల్లి మండలంలో మనకు పిహెచ్సి దేవన్పల్లి పరిధిలో ఆఫ్థాల్మాలజీ చెకప్ జరగడం జరుగుతుంది 19th September నాడు. So any kind of eye checkups or any eye problems ఉన్న వాళ్ళకి, పేషెంట్స్కి లేదా జనరల్ హెల్త్ చెకప్ కోసం మన దగ్గర రావడం జరుగుతుంది. మెయిన్ ఏముందంటే మనకు ఒక ఫీమేల్ కరెక్ట్ ఉంటే మన ఫ్యామిలీ అంతా సెట్ ఉంటుంది అని చెప్పేసి ఒక మోటో జనరల్ పబ్లిక్కి వాళ్ళు ఇవ్వడం అనేసి ట్రై చేస్తున్నాము. సో దాని గురించి ఈ క్యాంప్స్ జరుగుతుంది. ఏ పరిస్థితిలో ఎక్కడైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మన పిహెచ్సిలో వచ్చేసి సర్వీసెస్ తీసుకోవాలని కోరుతున్నాము. Thank you. 19 నాడు ఈరోజు ప్రొద్దున 9 గంటల నుండి 4 గంటల వరకు మన పిహెచ్సి టైమింగ్స్ లో మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్స్ ఉంటాయి. ఎలాంటి ఒకవేళ ఏదైనా సీరియస్ కేసెస్ ఉన్నా మనకు, లేదంటే సమ్ సర్జరీస్ కావాలి ఏదంటే మనం ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతుంది. 19th September నాడు మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్ ఉందండి. 22nd September నాడు మనకు ఓబీజీ గైనిక్ చెకప్ ఉన్నాయండి. మన దగ్గర గైనిక్ స్పెషలిస్ట్ వచ్చి మనకు చెక్ చేస్తున్నారు. 25th నాడు మనకు జనరల్ మెడిసిన్ చెకప్స్ ఉన్నాయండి. 27th September నాడు పీడియాట్రిక్స్ చెకప్స్ ఉన్నాయి. 1 అక్టోబర్ ఆర్థోపెడిక్స్ చెకప్ ఉంటాయి మన పిహెచ్సిలో. సో ఎలాంటి మనకు మా పిహెచ్సి పరిధిలో వచ్చే జనాలు ఎవరెవరు ఉన్నారో 8 విలేజెస్ ఉన్నాయి మనకు. సో వాళ్ళందరూ మన దగ్గర వచ్చేసి ఆల్ సర్వీసెస్ తీసుకుంటారనేసి అనుకుంటున్నాను. Thank you.